హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వాస్తు శాస్త్ర ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి కట్టిన ఇల్లు కొనుక్కోవటం మంచిదా, స్థలం కొని ఇల్లు కట్టుకోవటం మంచిదా అని నన్ను అడిగితే, స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవటమే మంచిది. శాస్త్రోక్తంగా ఆ స్థలాన్ని శుద్ధి చేసి వారి యొక్క జన్మ నామ నక్షత్రానికి అనుగుణమైనటువంటి గణితాన్ని నిర్ణయించి మనం మార్కింగ్ ఇచ్చి ఆయాన్ని నిర్ణయించి చేస్తాం కనుక సత్ఫలితాలను ఇస్తుంది. అదే వేరే వాళ్ళు కట్టినటువంటి ఇంటిని మనం కొనుక్కోవటం మూలన ఆ ఇంటి యొక్క క్షేత్ర గణితం మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ ఇల్లు వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉన్నది. కనుక స్థలం కొని మన జన్మ నామ నక్షత్రానికి అనుగుణమైనటువంటి క్షేత్ర గణితాన్ని నిర్ణయించుకొని నేల శుద్ధి చేసుకొని సొంతంగా ఇల్లు నిర్మాణం చేసుకొని గృహప్రవేశం అవ్వడమే మంచిది. అటువంటి ఇల్లు మాత్రమే సత్ఫలితాలను ఇస్తుంది. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.